అరణ్యానికి పారిపోయేటప్పుడు దావీదుకి ఏమైనా తక్కువయ్యాయా? అరణ్యానికి కట్టుబట్టలతో బయలుదేరాడు. కన్న కొడుకే తరుముతుంటే కట్టుబట్టలతో బయలుదేరాడు దావీదు. ఏమన్నా తక్కువయ్యాయా? తక్కువయ్యాయా? బర్జిల్లై అంటాడు, రాజు కోసం, రాజు కుటుంబీకుల కోసం ఇదిగో మేము భోజన పదార్థాలు, వాళ్ళు పవళించడానికి, వాళ్ళు నిద్రించడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. గుర్తుపెట్టుకోండి, ఒక వ్యక్తి దేవుణ్ణి నిజంగా రుచి చూస్తే కష్టాలలో కూడా దేవుడు వాళ్లకు తక్కువ చెయ్యడు. ఆమేన్ చెప్పండి గట్టిగా, ఆమేన్ చెప్పండి గట్టిగా, ఆమేన్ చెప్పండి గట్టిగా. కష్టాలలో కూడా ఏది వాళ్లకు తక్కువ చెయ్యడు. ఇంతకుముందు మీకు చెప్పాను, దేవుని ఆత్మ ప్రేరేపణను బట్టి భయంకరమైన కరువు ఈ భూమి మీదకి రాబోతుంది. అది తెగుళ్ళ వల్ల వస్తుందా, యుద్ధాల వల్ల వస్తుందా, వేటి వల్ల వస్తుందా? మొత్తానికి వస్తుంది. కానీ ఆ కరువులో నిన్ను నన్ను మనలందరినీ కూడా ఆయన్ను నిజంగా రుచి చూచిన వాళ్ళ కొరకు కాకులు కూడా పని చేయబోతున్నాయి. దేవునికి స్తోత్రం. కరోనా కంటే విపరీతమైన పరిస్థితులు రాబోతున్నా కానీ మన పోషణకు లేమి కలగకుండా దేవుడు కాపాడబోతున్నాడు. నమ్మిన వాళ్ళందరూ గట్టిగా ఆమేన్ చెప్పండి. ఆమేన్.